ఎలక్ట్రానిక్ మీడియాకు ఈరోజు రైల్వే కోడూరు ఎమ్మెల్యే గారి మీద వచ్చిన దుష్ప్రచారంపై ఆ కన్న తల్లిని ద్వారా మీకు తెలియజేయడం జరుగుతోంది. ముఖ్యంగా ఇసుకపట్ల సృజన్ అనే ఒక ఆయన మన సింహాద్రిపురంలో ఉద్యోగం చేస్తూ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో చనిపోయినాడు. చనిపోతే మానవతా దృక్పథం కింద ఆయన కూతురైనటువంటి వీణ అనే ఆమెకు మొట్టమొదటి పోస్టింగ్ రైల్వే కోడూరులో ఇచ్చారు. 2021 మార్చి 13వ తేదీ రైల్వే కోడూరు పంచాయతీ ఆఫీసులో జాయిన్ అయింది. 2 ఏళ్ళు ప్రొబేషనరీ పీరియడ్. ప్రొబేషనరీ పీరియడ్ అయినా ఈ రోజుకి 5 ఏళ్ళైనా ఇంతవరకు ఆ అమ్మాయికి సర్వీస్ రిజిస్టర్ కాల. చెక్ చేసుకోండి. ఎందుకంటే సర్వీస్ రిజిస్టర్ ఇవ్వాలంటే ఆ కాండక్ట్ వాళ్ళు ఏదో కావాలి. మీరు ఇకపోతే ఏమన్నారు, కానీ ఎలా జీతం తీసుకునిందో ఆ దేవుడికి తెలియాలి. ఎస్ఆర్ కూడా స్టడీ కాకుండా ఈ లేడీ మా ఎమ్మెల్యే దగ్గరికి పిఏగా ఉంటాను అని వెళ్ళింది. ఆ రోజే మేము ఇదే సినిమా కాదు, ఎవరు ఆడవాళ్ళు అర్ధరాత్రులు అపరాత్రులు వద్దు అని చెప్పి ముఖ్యంగా ఇన్ఛార్జి గారైతే మేమైతేనేమి జనసేన పార్టీ ఖండించాం. దాంతో కొంత సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఈమె, ఇన్స్టా, ఈ మధ్య యువత మీరు గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇన్స్టా, ఫేస్బుక్ ఎక్కువ వాడతారు. అట్ the same time ఆ ఇన్స్టాలో మా ఎమ్మెల్యే గారికి మెసేజ్లు పెడుతూ యంగెస్ట్ ఎమ్మెల్యే కంగ్రాచులేషన్స్ సార్, మీరు అదే సామాజిక వర్గం ఒకటే. సామాజిక వర్గంలో మామూలుగా ఇప్పుడు కొన్ని ఉంటాయి, అంటే పోకనాటి అట్లా అంటే మేము ఇది మీరేంటి అంట అంటే ఎవరైనా స్పందిస్తారు, సాటి సామాజిక వర్గం ఎవరో అంటే మనం అని. ఈమె ఎమ్మెల్యే గారికి కానీ వాళ్ళ మదర్ వాళ్ళ దగ్గరకు పోయి నేను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, నేను శ్రీధర్ని చేసుకోవాలి అని చెప్పి పెళ్లి కానట్లు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర మీకు బంధువులు అవుతాము అని చెప్పి పోతే వాళ్ళు తీవ్రంగా ఖండించి పంపించారు. ఆ రోజు నుంచి శ్రీధర్తో చాటింగ్ చేస్తూనే వీళ్లతో విపరీతంగా ఫోన్లు చేస్తూ ఒక నిమిషం టార్చర్ పెట్టింది. ఎటువంటి టార్చర్ అంటే అటువంటి టార్చర్. ఆమె నేను హిస్టరీ చెప్పను, కానీ ఆమె ఈ విషయం తెలిసినాక మా బాధ్యతగా తీసుకొని నేను ఒకసారి ఆమెకు ఫోన్ చేశాను. అమ్మ ఏంటిది ఇలా వస్తున్నాయి, ఇది ఒక ఎంప్లాయీగా చూసుకోండి అంటే ఆ అమ్మాయి దగ్గర నుంచి వచ్చిన ఆన్సర్ ఏం తెలుసా? అన్నా మీరు కూడా ఇంత ఎడ్యుకేటెడ్గా ఉండి ఇటు మాట్లాడతారా, I have good husband with golden child అని చెప్పింది. నాకు ఒక మంచి భర్త ఉన్నారు. ఎవరంటే అమ్మమ్మ సారీ అమ్మ, బయట మాట్లాడుకుంటున్నారు కాబట్టి చెప్పాను, అలా కాదు అని చెప్పి ఒక ఆడబిడ్డగా చెప్పా. తర్వాత ఇప్పుడు నేను మాట్లాడా అమ్మాయితో. దాని తర్వాత ఈ స్టోరీ అంతా జరిగిన తర్వాత మీకేం కావాలని అడిగితే నాకు మ్యారేజ్ కావాలి, నేను సారీ టు సే ఆ పాప నాతో చెప్పింది, నేను టెక్నికల్గా కూడా మాట్లాడుతున్నాను, నన్ను ఈ సాక్షి ఛానల్ నేను అడుగుతున్నా వైసీపీ వాళ్ళను, ఆ పాప చెప్పిన ఆడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. మీకు దమ్ముంటే ఎవరో నేను చర్చికి రమ్మని మీ ఛానల్కి పిలిచినా వస్తాను, ఏ ఛానల్కి పిలిచినా వస్తాను. సైంటిఫిక్గా కూడా ఒక గైనకాలజిస్ట్ని పిలిచి నిరూపించండి. మాతో ఛాలెంజ్లు చేసిన ఆడియోలు మా దగ్గర ఉన్నాయి. మాకు ఓ 5, 6 సార్లు, 7 సార్లు ఈ సంవత్సరంలో నేను అదే సారీ చెప్తున్నా, ఒక ఆడబిడ్డగా జరిగింది అంటే అది how it is possible అని చెప్పి ఇవంతా fake deep video, fake deep video. నేనేం చేస్తానో చూడు, ఒక 100 సార్లు వార్నింగ్ ఇచ్చిన వీడియోలు ఉన్నాయి. ఆయనకు కాకుండా ఆయన స్పందించకపోతే మా అందరికీ నేను ఈ రోజే సాక్షికి పోతా, రేపు అక్కడికి పోతా అని చెప్పి ముందే చెప్పి పోయింది. ఈమె పెట్టిన కేసు రిజిస్టర్ అయింది దాదాపు 5-6 సెక్షన్ల కింద నాన్ బెయిలబుల్ కేసుగా. అలాగే ఒక విలేకరి పెట్టిన ఎఫ్ఐఆర్, ఈ రెండు ఎఫ్ఐఆర్లు అయితే ఉద్యోగం ఉండదు. ఒక జర్నలిస్టు శంకర్రాజు అనే వ్యక్తి ఆయన మీద దాడి చేసింది. మీరు ఆయన మీద దాడి చేసినప్పుడు ఆయన మీద వాడిన భాష మీరు చూడండి. ఆయన మీద దాడి చేసినప్పుడు ఆయన వాడిన భాష, ఇంటికి పిలిపించి ఒక రౌడీలాగా ఏ స్త్రీ మాట్లాడలేనట్టు బూతులు తిడుతూ ఆయన మీద అటాక్ చేసి కొట్టింది. ఇప్పుడు మళ్ళీ ఏం చేసింది, ఆమె మాట్లాడినటువంటి ఆడియో ఉంది నా దగ్గర. మేము ఏమనుకుంటున్నారు, మీరు డబ్బులు ఇస్తారా లేకుంటే నా దగ్గర కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, మిమ్మల్ని నేను వదలను అని చెప్తూ అని. సరే, ఏం మాట్లాడిందంటే కొన్ని కొద్ది
నేను ఉంపుడుగత్తగా ఉండలేనయ్యా. ఈ 1.5 సంవత్సరం నువ్వు నా దగ్గర ఆడిన అబద్ధాలకి, నాకు చేసిన మోసాలకి, నమ్మించి నువ్వు నన్ను వాడుకున్నావు చూడు, 5 సార్లు కడుపు వచ్చి పోయింది చూడు, దానికి 25 కోట్లు కావాలని సాయంత్రం అక్షరాల 25 కోట్లు అడిగానండి
ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్ ఆడియో. 25 కోట్లు ఎందుకంటే ఏం కావాలండి?
శ్రీలంకలో.
ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి అడుగుతున్నా, అసలు జనసేన పార్టీకి ఏ విధమైనటువంటి సంబంధం లేకుండా ఒక హనీ ట్రాప్ లేడీ 25 కోట్ల రూపాయల కోసం ఒక ట్రాప్ చేసి అతని దగ్గర ఏదో ఒక కొన్ని మెసేజ్లు పెట్టించుకుని అతన్ని వీధిలో పెట్టే ప్రయత్నం చేస్తూ అతని ద్వారా ఎవరో ఇవ్వాలని మీరు ఇది మన గౌరవ విలేకరిని మీద దాడి చేసినటువంటి వీడియో, అక్కడ వాడిన భాష మీరందరూ వినండి.
అవి విన్నాంలే.
అంటే కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఈ రెండు ఎఫ్ఐఆర్లు ఎప్పుడైనాయో వచ్చేసింది. తర్వాత నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా మీకు. 2021-22 నుంచి తిరుపతి పట్టణంలో ఆమె ఒక ఇల్లు తీసుకుని ఉంది. నేను పేదరాలను, నాకేం తెలియదు అంటుంది కదా. తిరుపతి పట్టణంలో 3 సంవత్సరాల నుంచి ఇల్లు ఉంది. ఈమె చెప్తుంది కదా 1.5 సంవత్సరం నుంచి శ్రీధర్ అని. మరి ఈ ఇంటి ఓనరు కడప జిల్లా ఎస్పీకి కంప్లైంట్ చేశాడు, నన్ను బెదిరిస్తోందండి మీ పంచాయతీ ఆఫీసులో వీణావాణి అని ఉండే ఒక లేడీ అని ఎస్పీకి పెడితే ఆ ఎస్పీ పంచాయతీ ఈవోకి పంపించాడు. అదేందయ్యా అది, ఖాళీ అన్న చేయమను డబ్బులన్నా ఇవ్వనని. అప్పుడు ఈవో ఆ ఎస్పీ గారికి ఇచ్చిన కంప్లైంట్తో వాళ్ళు ఖాళీ చేయించండి లేదా డబ్బు ఇవ్వండి అని చెప్పి ఈవో ఇచ్చిన రిటర్ను ఎస్పీకి పెట్టుకున్నటువంటి ఆ ఓనర్ ఎస్పీకి పెట్టుకున్నటువంటి కంప్లైంట్ ఇది. ఇలాంటివి కోకొల్లలు. బద్వేల్లో ఒక మొట్టమొదటి ఒక అతనికి ట్రాప్ వేసి 17 లక్షల రూపాయలతో కోర్టు ద్వారా విడిపోయింది. రెండోది భర్త. నేను అనుకోవడం అసలు ఈ భర్త అందరూ కలిసే చేసి ట్రాప్ వేశారు ఇది. ఎందుకంటే నేను చెప్తున్నా ఒకంగా, నేను ఆ పిల్లడితో మాట్లాడి నాకు చేశాడు అన్న నాకేదో న్యాయం చేస్తానంటే ఏంటంటే అతను చెప్పిన మాట ఏంటంటే, నా దగ్గర చాలా హార్డ్ డిస్కులు ఉన్నాయన్న, మా ఇద్దరి దగ్గర ఏదో ఒకటి చేయకూడదు అన్నాడు. ఒకరోజు ఫస్ట్ టైం చేసినప్పుడు నా కొడుకును నాకు ఇప్పి అన్నాడు. న్యాయమే కదా ఇప్పిద్దాం అనుకుంటే అన్నాడు. ఇదంతా ఒక డ్రామా. ఇది డబ్బుల కోసం చేసిన డ్రామాలో ఒక 28, 29 ఏళ్ల యువకుడులాగా అందరిలాగే ఇన్స్టా చూస్తున్నటువంటి ఒక యువకుడిని ఎమ్మెల్యేని మోసం చేసి ఇప్పుడు ఇది కూడా ఏం నడుస్తుంది.
ఇద్దరు కలిసి చేసినారు.
నేను ప్రత్యక్షంగా నా చెల్లెలు లాంటి దానివమ్మ నువ్వు రా కూర్చొని మాట్లాడదామని నేను పిలిపిస్తే నాతో ఆ పాప దాదాపు 1 hour 1.5 hour మాట్లాడింది. మీకు నేను ఓపెన్ చెప్తున్నా, సరే అన్నా సరే అన్నా సరే అన్నా అని. దాని తర్వాత మాకు తెలుస్తాయి కదా, 4 రోజుల నుంచి సాక్షికి పోతుందంట, ఎవరో ఆయన పొన్నవోలు సుధాకర్ రెడ్డిని కలుస్తాదంట, ఎంపీని కలుస్తాదంట, ఎక్స్ఎమ్మెల్యేని కలుస్తాదంట. ఇందాక సాక్షిలో ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా నేను మీకు అండగా ఉంటాను ఆ పాపకన్నారు. ఎస్, మేమేమండి, పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ, ఎన్డీఏ ఎవరైనా సరే అన్యాయం జరిగిన మహిళలకు అండగా మేమెందుకున్నాం? నేను ఎమ్మెల్యే గారిని కోరేది ఒకటే, న్యాయానికి అండగా ఉండండి, దాంట్లో నిజానిజాలు ఎన్నో అండగా ఉండండి. లేదంటే ఇక్కడ చూస్తూ కూర్చో మేము చాలా మందికి మేము అండగా ఉండాల్సింది వస్తుంది. అటువంటి విషయాల్లో మీరు కెలికి అనవసరంగా దీన్ని రాద్ధాంతం చేయొద్దు. ఆల్రెడీ సాక్షి ఏం పెట్టిందండి? సాక్షి ఫేస్బుక్లో పరిచయాన్ని అలా చేసుకుని మహిళా ఉద్యోగులపై వేధింపు పర్యం. ఫేస్బుక్లో మా ఎమ్మెల్యే ఆమెతో పరిచయం చేసుకున్నట్టు ఆమెగానే నిరూపిస్తే తల వంచి క్షమాపణ చెప్పి అన్ని మిందేస్తాం. ఎవరు ఫేస్బుక్లో పరిచయానికి వచ్చారు? రెండో పాయింట్, ప్రభుత్వ ఉద్యోగిని భయపెట్టి ఏడాదిన్నరగా మీరే విన్నారు 6 సార్లు 7 సార్లు అని. బట్ మీరు, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఒక స్త్రీకి మేము ఎప్పుడూ గౌరవిస్తాం, జనసేన పార్టీ మాకు అధ్యక్షుడు, కానీ how it is possible ఒక గైనకాలజిస్ట్ని అడగండి. అంటే ఇది అపవాదు వేయడం తప్పితే ఒక సంవత్సర కాలంలో నాకు 7 సార్లు జరిగింది అంటే నేను దాని వెనక కుట్రను, నేను స్త్రీతత్వాన్ని మాతృతత్వాన్ని విమర్శించడంలా దాని వెనక కుట్రను అంటే నిజము కాని దాన్ని నిజమేసి రుద్దాలని చెప్పి ఈ సాక్షి ఇంతకంటే ఘోరం ఉందా? తర్వాత కోరిక తీర్చమంటే 3 ఏళ్ల కొడుకును చంపుతాని బెదిరించారంట. ఏముందండి, 3 ఏళ్ల కొడుకును చంపుతాను ఎవరు బెదిరించారు? ప్రూఫ్ పెట్టచ్చు కదా, ఇన్ని పెట్టిన దానివి. తర్వాత తాను ఎమ్మెల్యేనని ఏమైనా చేయగలనని, మరి తాను ఎమ్మెల్యేని ఏమైనా చేయగలనంటే నువ్వు కదా ఆ తల్లిదండ్రులను వేధిస్తున్నావు. నిజంగా వాళ్ళ భర్త, ఆయన భర్త గురించి చెప్పలా, ఆ భర్త హాస్పిటల్లో ఉన్నాడు.
హాస్పిటల్లో ఉన్నాడు నా భర్త, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు.
ఎందుకంటే నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకో, లేదంటే నేను అని అనరాని మాటలు ఆయన తిడితే ఆ రోజు నుంచి అన్నం నీళ్లు మానేసి అంటే అమరా హాస్పిటల్లో వాళ్ళ భర్త ఉన్నాడు.
లేకపోతే.
అంటే మనం ఎక్స్పోజ్ చేసి చెప్పుకోలేక ఉండాలే బాగా అయిందిలే అని చెప్పి ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో తన భర్తకు విడాకులు ఇవ్వాలి, ఇది ఒక పెద్ద డ్రామా. ఆల్రెడీ మేము విడిపోయి ఉన్నాం, త్వరలో విడాకులు వస్తాయంట. అది మళ్ళీ ఆడేమో నా కొడుకు నిప్పిమంటాడు వాళ్ళ భర్త వచ్చి, మళ్ళీ అన్యోన్యంగా ఉన్నామన్నయ్య, I'm good well done husband golden child అంటది. ఇప్పుడు మళ్ళీ విడాకులు ఇవ్వమని ఈయన ప్రోద్బలం చేశారంట. మరి మొదటి భర్తకు ఎవరు ప్రోద్బలం చేశారు? సారీ టు సే, మేము ఇంక మా పార్టీలో ఇప్పుడు మా నాయకుడి మీద అపవాదు వచ్చిన తర్వాత ఇంకా ఎంతమంది ఉన్నారో అన్ని తెచ్చి మీ ముందు పెడతాం. అందరికీ ఎవరు విడాకులు ఇవ్వమన్నారు, ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేసి 17 లక్షలు ఎవరు, ఈ బద్వేలో ఉన్న ఇద్దరు 7 లక్షలు ఎవరు, ప్రతి పాయింట్ మా వాళ్ళు అదే పనిలో పిన్ టు పిన్ డాక్యుమెంటల్ ఎవిడెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కటి మీ ముందు పెడతాం. ఎందుకంటే పారదర్శకతే మా యొక్క కర్తవ్యం. దీనికి ఈ సాక్షిలో కూర్చోబెట్టి 3 గంటల నుంచి అన్యాయం జరిగిపోయింది. ఆమె అందరికీ తెలుసు కదండి ఒక ఎంప్లాయీగా. ఇప్పుడు గుడ్డ మూతికి కట్టడం ఎందుకు? మూతిగా మీకు ఒరిజినల్ ఫోటోలు కావాలంటే ఇస్తాం మేము, ఆమె ఆధార్ కార్డు ఇస్తాం, ఆమె డేట్ ఆఫ్ బర్త్ ఇస్తాం. ఇంత పెద్ద హిస్టరీ ఉంది కదా ఆమెది, పోలీసులు మొత్తం సేకరించి ఉన్నారు కదా. నేను ఒక్కటే చెప్తున్నా, ఈ వివాదంలో ప్రీ ప్లాన్డ్గా ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తాను నేను, మళ్ళీ దీంట్లో ఎవరెవరైతే ఆమె వెనకున్నారో, స్వపక్షమో విపక్షమో వైసీపీ పక్షమో, అందరి వివరాలతో మీ ముందుకు వస్తాం. ఇది కేవలం వైసీపీ పార్టీ కుట్ర. ఇది ఏంటంటే ఈమెను ఏం ప్రలోభ చేసిన, ఈమె ఈమెకు ప్రలోభ పడడం, ప్రలోభ అవతలను బెదిరించడం, ఈ విధంగా చేయడం ఈమెకు షరా మామూలే. ఏమంటారు మనకి ఈ మధ్య హనీ ట్రాపా లేదంటే కిలాడీ లేడీలు అంటారు కదా, ఆ పదాలు నేను వాడను మహిళల పైన, అయినా కానీ దానికి పదింతలైనటువంటి మహిళ ఈమె. అత్యంత సాఫ్ట్గా మంచి ఇంగ్లీష్ వర్డ్స్ అద్భుతంగా పంపించి మగవాళ్లకు అది చూస్తూనే ఎవరికైనా సరే ఇంత సభ్యత ఇంత సంస్కారంగా అంటే అట్లే కొనసాగించి తీసుకెళ్తారు. నేను చెప్పచ్చో చెప్పకూడదు, ఆ విలేకరిని కూడా నా దగ్గర ఇన్ని ఉన్నాయి, నాకు అన్యాయం జరిగిందిరా అని ఇంటికి పిలిచినాక క్షణంలో అపరిచితురాలు అయిపోయింది. కాబట్టి ఇవన్నీ మా ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారి మీద అతన్ని, లేదంటే ఇందాక ఆమె చెప్పినట్టు పార్టీకి మచ్చ తెచ్చాలనేది ఇటువంటి వాటి వల్ల ఏం కాదు. నేను అనేది మీ మీ ఈ వైసీపీ యొక్క పన్నాగానికి మేము రేపటి నుంచి అదే పనిలో ఉంటాం. మీ నాయకులు అంటే కక్ష కట్టి కూర్చోన్నారు మీ నాయకులని. ఎవరైనా నేను అడుగుతున్నా, ఒక 20-25 ఏళ్ళ పిల్లలు, మనందరం ఆ వయసు దాటి వచ్చిన వాళ్ళమే. మన ఇంట్లో మనం షర్ట్ ఇప్పుకొని ఉంటాం. 10 మంది దాన్ని డీప్ ఫేక్ వీడియోలు చేసి ఇదో అయిపోయిందని చెప్పి
కావాలనే చేస్తారు, కావాలనే చేసి వాళ్ళని ఎట్ట బయట పెట్టాలా, వాళ్ళని ఎట్ట బయటికి లాగాలా,
ఇటువంటిది వాటి వల్ల నిజంగా సమాజంలో మేము రేపు పొద్దున్నే ఒక 2 రోజుల్లో సేకరించేటటువంటి సాక్ష్యాధారాలు అన్నిటితో మళ్ళీ మేము ముందుకు వస్తాం. ఇటువంటి మహిళల పట్ల ఫస్ట్ మన బిడ్డలను, మన అన్నలను, మన తమ్ముళ్ళను కాపాడుకోవాలి. నిజంగా సమాజం తల దించుకోవాలి ఇటువంటి ఆడవాళ్ళ వల్ల. ఇప్పుడు ఎవరికి అంటే నేను అడుగుతున్నా, 25 కోట్లు ఏడు అడిగింది, మీరే విన్నారు వాయిస్. మరి ఎన్ని కోట్లు ఇచ్చారు సాక్షి వాళ్ళు? ఎన్ని కోట్లు ఇచ్చారు వైసీపీ వాళ్ళు? జనసేన ఎమ్మెల్యే కదా మాట్లాడు, జనసేనకి ఏం సంబంధం? నువ్వు మన ఇద్దరం ఒక సామాజిక వర్గం, నేను ఉద్యోగిని అని చెప్పి నువ్వు మనం బంధువులు అని వాళ్ళ ఇంటిపై కలుసుకున్నావు.
పెళ్లి చేయమని టార్చర్ పెట్టి.
అట్లా ఆ సంబంధాన్ని తీసుకొచ్చి సాక్షి పేపర్లో కూర్చొని ఇప్పుడు జనసేన అన్యాయం చేసింది, జనసేన పార్టీ అన్యాయం చేసింది అంటే మీరు ఒక్కసారి ఈ సమాజం అంతా తెలుసుకోవాలి కదా. నేను ఇటువంటి లేడీని మీరందరూ కూడా మీ అన్నదమ్ములను, మన సమాజంలో ఉన్న అన్నదమ్ములను కూడా భద్రంగా పెట్టుకోవాలి. ముందు ముందు నేను ఈ సాక్షి ఛానల్ చెప్తున్నాను, ఇవి సరిపోవు సార్, ఇవన్నీ డీప్ ఫేక్ వీడియోలు, మీ ఒరిజినల్ వీడియోలన్నీ బయటకు వచ్చినాక ఏదో ఒకటి బురద చల్లాలి అని చెప్పి మా పార్టీ మీద చేస్తున్నారు. వీటన్నిటిని 100% ఎదుర్కోవడానికి ప్రతి జన సైనికుడిగా మేము సిద్ధంగా ఉన్నాం. అతి త్వరలో ఇంకా అన్ని వీడియోలతో అన్ని వివరాలతో మీ ముందుకు వస్తాం. Thank you very much.
fake వీడియోలు అంటున్నారు.